Today we are going to discuss a new topic, that is degrees of comparison. Degrees of comparison is an important topic and also very easy topic and also marks bearing topic. So a student is expected not to lose a mark in this component. Degrees of comparison అనేటువంటి టాపిక్ చాలా ముఖ్యమైనది, చాలా చిన్నది. ఏ విద్యార్థి కూడా మార్కులు దీంట్లో కోల్పోకూడదు. ఇది జాగ్రత్తగా చూడండి. ఇక్కడ now we are going to discuss all the things about degrees of comparison. You just go through them detailedly and keep them in your memory. ప్రతి విషయాన్ని జాగ్రత్తగా ఆకలింపు చేసుకుంటే అతి సులభంగా మీరు డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ నేర్చుకున్న వాళ్ళు అవుతారు. చూడండి, degrees of comparison. Degrees of comparison are applicable to adjective and adverbs. అంటే degrees of comparison is applicable to adjectives and adverbs. అనగా డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ అనేటువంటిది అడ్జెక్టివ్ యాడ్వర్బ్లకు మాత్రమే పరిమితమైంది. అంటే ఏంటి? There are eight parts of speech in English language: noun, pronoun, verb, adjective, adverb, preposition, conjunction and interjection. Among these eight, degrees of comparison is applicable to only adjective and adverb. Adjective, adverb మాత్రమే డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ వర్తిస్తుంది. ఇక్కడ చూడండి example. Example, rose is a beautiful flower. ఇక్కడ ఫ్లవర్ నౌన్, నౌన్కు ముందు వివరణ ఇస్తూ దాని అర్థాన్ని చేర్చే విధంగా చెప్పింది కాబట్టి బ్యూటిఫుల్ అనేటువంటిది అడ్జెక్టివ్ లేదా విశేషణం అవుతుంది. అలానే రాణి డాన్స్ బ్యూటిఫుల్లీ. ఇక్కడ పరిశీలిస్తే రాణి ఎలా డాన్స్ చేసింది? బ్యూటిఫుల్లీ. కాబట్టి ఇది క్రియకు అర్థాన్ని ఇస్తూ విశేషణంగా పనిచేసింది కాబట్టి ఇది క్రియా విశేషణము లేదా యాడ్వర్బ్. అంటే నౌన్కు విశేషణమేమో అడ్జెక్టివ్ అవుతుంది, వెర్బ్కు విశేషణమేమో యాడ్వర్బ్ అవుతుంది. ఒక నౌన్కు అర్థాన్ని ఇచ్చింది అడ్జెక్టివ్ అయితే క్రియకి అర్థాన్ని చేకూర్చింది యాడ్వర్బ్ అవుతుంది. One more example, David is an effective speaker. ఎలాంటి స్పీకర్ ఇతను? ఎఫెక్టివ్. ఇది అడ్జెక్టివ్ అవుతుంది. అలానే జాన్ స్పోక్ ఎఫెక్టివ్లీ.
ఇతను ఎలా మాట్లాడాడు? ఎఫెక్టివ్గా మాట్లాడాడు. అంటే మాట్లాడిన తీరు మీద అర్థాన్ని ఇచ్చింది కాబట్టి ఇది యాడ్వర్బ్ అయింది. సో ఈ విధంగా యాడ్వర్బులకి అడ్జెక్టివ్లకి డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ ఉంటుంది. సో ఈ మొదటి టాపిక్గా అసలు డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ ఏ కాంపోనెంట్స్ ఉంటుంది తెలుసుకుందాం. Degrees of comparison is only applicable to adjective and adverb. Point one. Go for the next topic. Degrees of comparison are used when we compare one person or thing with another. అసలు డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ అంటే దేనికి ఉపయోగిస్తాము? డిగ్రీ విశేషం లేదా ఒక పని ఎలా జరిగింది, వీటి మధ్య తీవ్రతలు ఉంటాయి, తేడాలు ఉంటాయి. ఉదాహరణకి ఒక వ్యక్తిలో ఒక గుణం ఉంది, ఇంకో వ్యక్తిలో కూడా అదే గుణం ఉంది. ఎవరిలో ఎక్కువ గుణం ఉంది, ఎవరిలో తక్కువ గుణం ఉంది, ఇలా గుణాల మధ్య చేసేటువంటి కంపారిజన్ లేదా పోలికని మనం డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ అంటాము. Degrees of comparison are used when we compare a person or one thing with another. ఒక వ్యక్తిని మరొక వ్యక్తితోనో, ఒక వస్తువును మరొక వస్తువుతోనో పోల్చేదానికి మనం డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ని ఉపయోగిస్తాము. ఈ డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ ఎన్ని రకాలు ఉన్నాయంటే మూడు రకాలు ఉన్నాయి. ఒకటి పాజిటివ్ డిగ్రీ, రెండు కంపారిటివ్ డిగ్రీ, మూడు సూపర్లేటివ్ డిగ్రీ. అసలు పాజిటివ్ డిగ్రీ అంటే ఏమిటి? ఒక వ్యక్తిలో ఒక గుణం ఉంది అని చెప్తున్నాం. ఇక్కడ పోలిక లేదు, వాడిలో ఉండే గుణం మంచి కావచ్చు, చెడ్డ కావచ్చు, పెద్దది కావచ్చు, చిన్నది కావచ్చు. ఈ గుణాన్ని చెప్తే మనం పాజిటివ్ డిగ్రీ అంటాం. We speak the quality of one person or thing. ఒక వ్యక్తిలోనో లేదా ఒక వస్తువులో ఉండేటువంటి గుణాన్ని మనం పాజిటివ్ డిగ్రీ అని చెప్తాము. Example, it is a big house. ఇది ఎలాంటి ఇల్లు? పెద్దదైన ఇల్లు. కాబట్టి పెద్ద అనేటువంటి విశేషం. Next, is a tall boy. ఆ పిల్లవాడు ఎలాంటి వాడు? చాలా పొడవైన వాడు. కాబట్టి ఇక్కడ టాల్ విశేషం. The flower is beautiful. ఈ పువ్వు పుష్పం ఎలా ఉంది? అందంగా ఉంది. సో ఇక్కడ ఈ గ్రీన్ కలర్లో రాసినవి అడ్జెక్టివ్గా గుర్తించండి. పాజిటివ్ డిగ్రీ, ఒక వ్యక్తిలో ఒక గుణం ఉంది అని చెప్పాం. Next comparative degree. Here we make comparison between two persons or two things. ఇద్దరు వస్తువుల లేదా రెండు వస్తువుల లేదా ఇద్దరు వ్యక్తుల మధ్య ఉండేటువంటి పోలికని చెప్పడానికి కంపారిటివ్ డిగ్రీని ఉపయోగిస్తారు.
Comparative degree, the quality of two persons are compared. అంటే కంపారిటివ్ డిగ్రీలో the quality of two persons or things are compared. రెండు వస్తువుల కానీ ఇద్దరు వ్యక్తుల మధ్య కానీ పోలిక కోసము కంపారిటివ్ డిగ్రీని ఉపయోగిస్తాము. Example, this house is bigger than that house. అంటే ఈ ఇల్లు ఆ ఇల్లు, వీటింటిలో ఈ ఇల్లు ఆ ఇల్లు కన్నా పెద్దది అని చెప్పేటప్పుడు ఈ విధమైన ఉపయోగం చేస్తాం. This house is bigger than that house. ఆ ఇంటి కన్నా ఈ ఇల్లు పెద్దది. ఇది కంపారిజన్. ఇక్కడ రెండు ఇళ్ల మధ్య ఉన్న పోలిక. Rose is more beautiful than jasmine. Jasmine అంటే మల్లె, రోజా పువ్వు. రోజ్ అంటే రోజా పువ్వు ఎర్రగా అందంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ అందాన్ని దృష్టిలో పెట్టుకుంటే rose is more beautiful than jasmine అని చెప్పారు. ఈ విధంగా రెండు వస్తువులు కానీ ఇద్దరు వ్యక్తుల మధ్య కానీ పోలికని చెప్పడానికి కంపారిటివ్ డిగ్రీని ఉపయోగిస్తాము. Next, superlative degree. Certain quality is compared among many. Superlative ఆ పేరులోనే ఉంది, ఇదే అల్టిమేట్. అంటే చాలా మంది వ్యక్తుల్లో చాలా ఎక్కువగా లక్షణం ఉన్నా లేదా అందరి వ్యక్తుల్లో కూడా ఎక్కువగా ఎవరికి లక్షణం ఉందో వాళ్ళని చెప్పడానికి సూపర్లేటివ్ డిగ్రీ ఉపయోగిస్తాము. చూడండి example, Ravi is the tallest boy in the class. అంటే రవినే చాలా పొడవైన వ్యక్తి, అంటే ఇంకా ఇంతకన్నా పొడవని లేడు అని అర్థం వస్తుంది. The Nile is the longest river in the world. Nile నది ప్రపంచంలోనే అతి పొడవైన నది అని చెప్తాం. ఈ విధంగా సూపర్లేటివ్ డిగ్రీని ఉపయోగిస్తున్నాం. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, అడ్జెక్టివ్కి లేదా యాడ్వర్బ్కి మాత్రమే డిగ్రీస్ ఉంటాయి. డిగ్రీస్ అంటే ఒక గుణాన్ని చెప్పడానికి ఉపయోగిస్తాము. ఇది ఆ గుణం యొక్క తీవ్రతని డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్లో చెప్తుంటాము. ఒక వ్యక్తిలో గుణం ఉంటే పాజిటివ్ డిగ్రీ అవుతున్నది. ఒకే గుణాన్ని ఇద్దరి మధ్య లేదా రెండు వస్తువుల మధ్య పోల్చినప్పుడు కంపారిటివ్ డిగ్రీ ఉపయోగిస్తున్నాము. అందరితో పోలుస్తూ ఒక వ్యక్తిని గురించి చెప్పేటప్పుడు అతనికి గరిష్టంగా ఆ గుణం ఉంది అని చెప్పడానికి సూపర్లేటివ్ డిగ్రీని ఉపయోగిస్తూ ఉన్నాము. ఇప్పుడు ఫార్మేషన్ ఆఫ్ డిగ్రీస్ అంటే అసలు డిగ్రీస్ ఎలా తయారు ఎలా తయారు చేయాలి, ఎలా ఫ్రేమ్ చేయాలా, ఎలా ఫామ్ చేయాలా.
మనం ఇప్పుడే చెప్పుకున్నాం మూడు డిగ్రీస్ ఉన్నాయి, positive degree, comparative degree and superlative degree. Positive degree అంటే ఒక వ్యక్తిలో ఉన్న గుణాన్ని చెప్తున్నాము, కంపారిటివ్ అంటే ఇద్దరి మధ్య పోలికలో, సూపర్లేటివ్ డిగ్రీ అంటే అందరికన్నా ఎక్కువ ఉన్నట్టుగా చెప్తున్నాము. దీన్ని ఎలా చేస్తాము అంటే బిగ్ అనేటువంటి విశేషణాన్ని తీసుకుంటే it is a adjective. Big, bigger, biggest. దీన్ని ఎలా ఫ్రేమ్ చేస్తున్నామంటే బిగ్ అనేటువంటి బిగ్ అనేటువంటి పదము మోనోసిలాబిక్, అంటే ఒకేసారి పలుకుతున్నాం, వన్ సిలబల్. సిలబల్ అంటే తెలుసు, ఒక ఉచ్చారణ. బిగ్ ఒకే ఉచ్చారణ. Big, bigger, biggest. Tall, taller, tallest. Tall కూడా మోనోసిలాబిక్ కాబట్టి వన్ సిలబల్స్ సిలబల్ వర్డ్ని విశేషణానికి ఈఆర్ చేర్చి కంపారిటివ్ డిగ్రీ తయారు చేస్తున్నాము, ఈఎస్టీ చేర్చి సూపర్లేటివ్ డిగ్రీ తయారు చేస్తున్నాము. రెండో రకం, వీటికి పాజిటివ్, కంపారిటివ్, సూపర్లేటివ్ డిగ్రీల మధ్య పొంతన ఏమి ఉండనక్కర్లేదు. గుడ్ అనేటువంటి విశేషణానికి కంపారిటివ్ డిగ్రీ బెటర్, వాటి యొక్క సూపర్లేటివ్ డిగ్రీ బెస్ట్ అవుతుంది. వీటికి ఏమి పొంతన ఏమి లేదు. అలానే బ్యాడ్, వర్స్, పోస్ట్, ఈ విధంగా డిగ్రీస్ తయారు చేస్తున్నాం. మూడో రకం బ్యూటిఫుల్. ఇది బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ట్రైసిలాబిక్ లేదా ట్రైసిలాబిక్ లేదా పాలిసిలాబిక్ వర్డ్స్కి కంపారిటివ్ డిగ్రీ తయారు చేయాలంటే దాని ముందర మోర్ ఉపయోగిస్తారు. సూపర్లేటివ్ డిగ్రీ ఫామ్కి ఫామ్ చేయడానికి మోస్ట్ ఉపయోగిస్తారు. Beautiful, more beautiful, most beautiful. అలానే courageous, more courageous, most courageous. So ఇప్పటి టాపిక్లో, ఈరోజు టాపిక్లో మనము మూడు అంశాలు తయారు తెలుసుకున్నాం. ఒకటి, అసలు డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ వేటికి ఉంటుంది. పాయింట్ నెంబర్ టూ, ఎన్ని రకాల డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్స్ ఉన్నాయి. నెంబర్ త్రీ, ఈ యొక్క డిగ్రీస్ని మనం ఎలా తయారు చేయాలి, ఎలా ఫామ్ చేయాలి, పాజిటివ్ డిగ్రీని ఎలా రాయాలి, కంపారిటివ్ డిగ్రీని ఎలా రాయాలి, సూపర్లేటివ్ డిగ్రీని ఎలా రాయాలి. ఈ విధంగా మనము ఈ డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్లో ప్రాథమికమైన సమాచారం మనం తెలుసుకున్నాము. ఇది పార్ట్ వన్గా మనము చూస్తున్నాము. డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ పార్ట్ టూలో మీరు పరిశీలించండి.